హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా సాటర్డే అందరూ విష్ చేశారండి చాలామంది. మీ అందరి స్వీట్ బ్లెస్సింగ్స్ తనకి ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. ఇంకా వీడియోకి వచ్చేసరికి ఇవాళ ఏంటంటే ఫ్రైడే ఈవినింగ్ నుంచి సాటర్డే ఈవినింగ్ వరకు మీతో వ్లాగ్ అనేది షేర్ చేస్తానండి. ఇక్కడ ఈవినింగ్ అయితే ముందుగా నేను గడపకి ఇలా పసుపు కుంకాలు ఇవన్నీ కూడా పెడుతున్నాను. ఎందుకంటే సాటర్డే నుంచి నవరాత్రులు అనేవి కదా, అదే చెప్పాను కదా, నవరాత్రుల్లో చేయకపోయినా నేను నార్మల్గా ఉదయం సాయంత్రం అయితే పూజ చేస్తానని. అలాగే ఇవాళ అమావాస్య కదండి, అమావాస్య పరిహారాలు అనేవి ఇంట్లో నేను ఏ విధంగా చేస్తానని కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఈవినింగ్ అయితే మంచిగా మళ్ళీ ఒకసారి గడపకి ముగ్గులు అవి పెట్టాను అనమాట. ఇంకా శుక్రవారం వచ్చేసి ఇలా కలసం అనేది మారుస్తాను కదా, కలసంలో ఇలా పసుపు కుంకుమ గంధం పూలు అక్షతలు ఇవన్నీ కూడా వేసుకుని కర్పూరం కూడా వేస్తానండి నేను కొంచెం. అలాగే వట్టివేర్లు ఇవన్నీ కూడా వేసి ఇలా గడప దగ్గర పెడితే ఇంట్లోకి negative energy రాదని అంటారు. మనం ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ కూడా మన ఇంట్లో బాగుండాలి, అంతా మంచి జరగాలి, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ద్వారా ఏంటంటే కొంచెం మంచి ఉంటుందని మనం ఇవన్నీ మొదటి నుంచి వస్తున్న పద్ధతులు కదండి ఇవన్నీ చేసేవన్నీ కూడా. కాబట్టి శుక్రవారం ఏంటంటే గడప దగ్గర ఇలా చిన్న పూజ అనమాట. ముగ్గు వేసి చక్కగా దీపం పెట్టి గడపకి నమస్కారం చేసుకున్నాను. అయితే ఫ్రైడే కదండి, అమ్మవారికి అయితే పూజ అయిపోయింది. దీని తర్వాత ఇవాళ అమావాస్య కదండి, అమావాస్యకి వచ్చేసి మేము ప్రతి నెల కాకపోయినా ఒక 2 నెలలకు ఒకసారి అయినా సరే ఇలా గుమ్మడికాయ అనేది చేంజ్ చేస్తాము. ప్రతి అమావాస్యకి కూడా మార్చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అనేవి పెట్టి రెడీ చేసి పెట్టాను. అలాగే నిమ్మకాయలు కూడా మారుస్తామన్నమాట ప్రతి శుక్రవారం కూడా. ఇంకా ధూపం వచ్చేసి ఇంకోండి ఇలా ఆవు పిడక వెలిగించాను, దాని మీద ఇలా సాంబ్రాణి కడ్డీ పెట్టాను అనమాట. ఇప్పుడు మందిరం దగ్గర ధూపం ఇచ్చేసి తర్వాత ఈ గుమ్మడికాయకి కూడా ధూపం అనేది ఇస్తానండి.
ఇంకా పూజ అంతా అయిన తర్వాత ఇవాళ నేను ఏమీ వండలేదనమాట. అంటే టిఫిన్స్ కదా, ఇంకా బయట నుంచి ఆర్డర్ పెడతానన్నారు, ఇంకా పెట్టారనమాట. అవి తినేసిన తర్వాత నీహనాకి ఇలాగా కోన్ అయితే పెట్టానండి. ఎందుకంటే మర్నాడు తిని బర్త్డే కదా, అందుకని ఈ విధంగా కోన్ అయితే పెట్టాను. అంత డిజైన్స్ అవి ఏమి రావండి, నేను తక్కువే పెట్టడం. కాకపోతే మరి నేనే పెట్టాలి కదా, బయటికి వెళ్ళి పెట్టించడం అంటే ఇప్పుడు అదంతా అవ్వదు, అందుకని ఇంట్లోనే నేనే పెట్టేశాను. ఇంకోండి ఇలా అయితే వేసాను అనమాట డిజైన్, ఏదో చిన్నగా నచ్చింది తనకి, డిజైన్ బాగుందనమాట. చిన్న చేతులు కదా, ఎంతసేపు పట్టలేదు అసలు. ఇంకా మార్నింగ్ అండి ఇది. మార్నింగ్ వచ్చేసి నేను మీకు మొక్కలు అనేవి చూపిస్తాను. గార్డెన్ టూర్ చేయమని అడుగుతున్నారండి. నేను ఎప్పుడు మీకు ప్లాంట్స్ అన్నీ చూపిస్తూనే ఉంటాను. అంటే పెద్ద గార్డెన్ ఏం కాదండి, కొన్ని గులాబీ మొక్కలు, అలాగే ఒక 2-3 జాజి మొక్కలు, ఒక 2 మల్లె మొక్కలు, ఇంకో వేరే వేరే రకాల పూలు ఉంటాయి కదా, అవి ఒక 2-3 మొక్కలు. ఈ మధ్యనే టమాటా మొక్కలు ఇవన్నీ వేసాం కదా, చూపిస్తాను. ఇది చూసారు ఇక్కడ దోసకాయ అయితే వచ్చిందండి. ఇంతకుముందు మీకు ఒక వీడియోలో పాదు వచ్చిందండి, దానంతట అదే అని చూపించాను. ఇప్పుడు కాయ కూడా వచ్చిందండి. భలే అనిపించింది నాకు అది. మార్నింగ్ పైకి వెళ్ళి చూసినప్పుడు ఇలా ఉందన్నమాట. ఇంకా ఈ బంతిపూ మొక్కలు మీకు తెలుసు, కనకాంబరాలు, అలాగే ఇంకా అలా చిన్న చిన్న ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనేవి ఉంటాయి. గార్డెన్ టూర్ అంటే స్పెషల్గా చేసేంత ఎక్కువ ఏం కాదు కదండి, అందుకే నేను పర్టికులర్ వీడియో ఏం చేయను, వ్లాగ్స్లోనే చూపిస్తూ ఉంటాను అనమాట. మార్నింగ్ వైబ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను బట్టలు ఎండబెట్టడానికి వచ్చానమాట. నిన్న నైట్ మిషన్ అనేది వేశాను. ఇది మార్నింగ్ ఏంటంటే బట్టలు ఎండపెడదామని వచ్చాను. అయితే గార్డెన్ టూర్ అని అడుగుతున్నారు కదా, అందుకే ఒకసారి మొక్కలన్నీ మళ్ళీ షూట్ చేశాను. అయితే ఈ చిన్న చిన్న టబ్స్లో ఏంటంటే టమాటా, అలాగే వంకాయ విత్తనాలు ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా వచ్చినాయండి మొక్కలు. వంకాయ మొక్కలు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి, కానీ అవి విడివిడిగా పెట్టేంత ఇప్పుడు టబ్స్ లేవన్నమాట, కుండీలు అనేవి. మరి ఎలా వస్తాయో చూడాలి. ఇంకా టమాటాలు అయితే బాగా వచ్చినాయి, బాగా వస్తాయి టమాటా మొక్కలు ఏంటంటే గమ్మునే వచ్చేస్తాయి. ఇంకా ఇది కొత్తిమీర అనమాట. ధనియాలు వేస్తే అలా వచ్చినాయి, నానబెట్టి వేసాను ధనియాలు అనేవి. ఇంకా మన గార్డెన్లో ఏంటంటే తులసి మొక్క కూడా ఉంది, 2 కుండీల్లో తులసి అనేది ఉంటుందండి. ఇంకా చూసారు కదా, కిందకు వచ్చిన తర్వాత నేను ఆల్రెడీ ఇవన్నీ పాతకు 5 వేసాను అనమాట. క్లీనింగ్స్ అవి చేసేసి బయట ఇలా ముగ్గది వేసేసాను.
అయితే నేను బయట పూజ నేను చేసుకున్నానండి, లోపల మా వారు చేసుకుంటున్నారనమాట. నేను సాయంత్రం చేస్తాను పూజ అనేది. ఇదిగోండి ఇక్కడ మా వారు అయితే పూజ చేసుకుంటున్నారు. అయితే ఇవాళ నేహన బర్త్డే కదా, అందుకని వీళ్ళెవరు వెళ్ళట్లేదు అనమాట, అందరూ ఇంట్లోనే ఉన్నారు. మా వారు కూడా ఇవాళ లీవ్ తీసుకున్నారు, తన బర్త్డే కదా అందుకని చెప్పి. ఇంకా ఇక్కడ టీ అయితే పెడుతున్నాను, పూజ అయింది కదా, ఇంకా ఇద్దరం కూర్చొని కాస్త టీ తాగుదామని టీ అయితే పెడుతున్నాను. అయితే మొన్న ఒకరు కామెంట్ చేశారండి, మీరు అల్లం చాలా ఎక్కువ వేశారని చెప్పి టీలో. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాట్లు ఉంటాయి కదండి. మాకు కొంచెం ఎక్కువే ఉండాలన్నమాట, అంటే ఘాటుగా తాగుతాం మేము టీ అనేది, అందుకని ఇలా కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, పంచదార వాడడం మానేశాను, చక్కగా బెల్లం పౌడర్ వాడుతున్నాను. అంటే రెండు ఒకటే, కాకపోతే బెల్లంలో ఏంటంటే కొంచెం ఐరన్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం బెటర్ అని పంచదార మీద, అంతే, అంతమించి ఏం లేదు. ఇంకా నేను వంటగదిలో పనులు అయితే స్టార్ట్ చేశాను. వీళ్ళైతే బెలూన్స్ అవి ఇలా బాగా రెడీ చేస్తున్నారు అనమాట. ఊరికేనండి చిన్న డెకరేషన్, పెద్ద ఏం కాదు. కానీ లాస్ట్ ఇయర్ స్కూల్లో కట్ చేసింది కదా, ఈ ఇయర్ ఏంటంటే ఇంట్లోనే కట్ చేపిస్తున్నాము చిన్నగా. ఇంకా ఇక్కడ తనకి ఏంటంటే మార్నింగే నలుగు పెడతానండి నేను. ప్రతి సంవత్సరం కూడా పిల్లలకి బర్త్డే రోజు ఖచ్చితంగా నలుగు పెడతానమాట. ఇంకా తనకి స్నానం చేయించిన తర్వాత నేను ఇక్కడైతే గులాబ్ జామ్ చేస్తున్నాను. గులాబ్ జామ్ చేయమని అడిగింది, అందుకని గులాబ్ జామ్ చేస్తున్నాను. ఎంటీఆర్ తెలిసిందే కదా, మంచి స్మెల్ వస్తుంది ఇది కలుపుతున్నప్పుడు, ఫ్రై అవుతున్నప్పుడు. ఇంకా ఎప్పుడు ఇదే యూజ్ చేస్తాను ఎంటీఆర్ఏ. ఇంక ఇది కొంచెం వాటర్ వేసి తడిపేసి చిన్న ఆయిల్ అనేది కొంచెం వేసి అలా తడిపేసి పక్కన పెట్టేశానండి. ఒక 10 మినిట్స్ చాలా, ఎక్కువ అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది కదా ఇది. ఇంకా పాకంకి వచ్చేసి ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ తీసుకుని నేను కొంచెం యాలకుల పొడి కూడా దంచేసి వేసేసి పాకం పట్టేస్తానండి. కొంచెం లేత పాకం రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. ఈలోపు ఇక్కడ ఇది అయింది కదండి, ఇవన్నీ కూడా ఉండలు చేసేస్తున్నాను అనమాట. చిన్న చిన్న బాల్స్ చేస్తాను, ఎందుకంటే నేను గులాబ్ జామ్ చాలా చిన్నవి సైజ్ చేస్తాను అనమాట. అందుకని చిన్న చిన్న బాల్స్ చేసి రెడీగా పెట్టుకుంటున్నాను. ఈలోపు నేను ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టేసాను, చూసారు కదా. ఇంక ఇక్కడ పాకం అయ్యింది. ఇవన్నీ చేసేలోపు ఆయిల్ మధ్యలో ఆఫ్ చేస్తానులేండి, ఎందుకంటే బాగా హీట్ ఎక్కిపోద్ది కదా అందుకని. తర్వాత మళ్ళీ ఆన్ చేసి మీడియం హీట్ ఉన్నప్పుడు కరెక్ట్గా ఆయిల్ అనేది ఇలా వేస్తాను అనమాట. అప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకుని పాకంలో వేసేస్తాను. ఇవాళ సాటర్డే పడింది. పైగా ఏంటంటే మీకు ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ నేను. నన్ను ఇప్పటికి ఒక 2-3 సార్లు కామెంట్ చేశారండి. అంటే శ్రీవల్లికి డేట్ వస్తే ఎలా అక్క మీరు పూజ ఎలా చేస్తారు, పూజ చేయొచ్చా, నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఎలాగో అర్థమవట్లేదు అని అడిగారండి. అందుకని నేను ఇక్కడ అంటే నేను చేసేది మీకు షేర్ చేస్తున్నాను. మా ఇంట్లో మేము సపరేట్ ఉంటాం కదా, పెద్ద బెడ్రూమ్ ఉంది కదా, కాబట్టి ఆ బెడ్రూమ్లో ఉంటుందన్నమాట. నేను కానీ తను కానీ ఆ రూమ్లో ఉంటాం. యాక్చువల్గా ఈరోజు తనకి అదే, అందుకే తను లేదు ఎక్కడని. నాకు దసరా నవరాత్రుల టైంలో కూడా లాస్ట్ టైం కామెంట్ చేశారు, ఇలా పాప అయిందండి, నేను నవరాత్రి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను, చేయొచ్చా లేదా అని చెప్పి. అంటే ఇలాంటి డౌట్స్ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి కదా తెలియకపోతే. ఇలా సపరేట్ ఉండి ఏవి ముట్టుకోకుండా ఉంటే కనుక వాళ్ళు ఒక బెడ్రూమ్లో ఉంటారు కాబట్టి మనమందరం దగ్గర మనం చేసుకునే పూజ చేసుకోవచ్చండి. నేనైతే అదే చేస్తాను. అంటే ఇదే చేయాలని మీకు చెప్పట్లేదు, నాకు తెలిసిన వాళ్ళు ఇలా చేసుకోవచ్చని చెప్పారు. ఎందుకంటే ఇంట్లో అందరూ ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఒకరి తర్వాత ఒకరికి ఉంటుంది కదా ప్రాబ్లం అనేది. అలాగని అన్ని పూజలు అన్ని ఫెస్టివల్స్ మనం ఆపేసుకుని చేయలేం కదా, అందుకని అనమాట. ఇంకా మీకు అర్థమైంది అని అనుకుంటున్నానండి. అంటే నాకు తెలిసిన పెద్దవాళ్ళు ఏం చెప్పారో నేను మీకు అది చెప్పాను అనమాట. ఇంక ఇక్కడ గులాబ్ జామ్ అయితే అయిపోయింది చేయడం. ఇంకోండి నేనాకి చక్కగా డ్రెస్ వేశాను. ఇది నేను మొన్న కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళినప్పుడు సౌత్ ఇండియాకి వెళ్ళాను కదా, చెప్పాను అప్పుడు నేహనా బర్త్డే ఉందండి డ్రెస్ తీస్తానని చెప్పి ఈ డ్రెస్ తీసాను అనమాట. ఇంకొక 2 ఫ్రాక్స్ తీసానండి, అవి ఆన్లైన్లో పెట్టాను మ్యాక్స్లో. ఇంకా ఇదైతే ముందు వేసేసుకుంది, చక్కగా హెడ్ బాత్ చేయించాను నలుగు పెట్టి. హెయిర్ వదిలేసుకోవడం బాగా ఇష్టం అనమాట, అందుకని ఎలాగో తడిగా ఉందని చెప్పి కొంచెం క్లిప్పింగ్ అలా చేసేసి పెట్టేసి ముందు ఫొటోస్ తీసాను అనమాట. ఇక తర్వాత ఇంకోండి ఇలా ముందు వాళ్ళ డాడీ స్వీట్ తినిపిస్తారనమాట. ఫస్ట్ ఏంటంటే అక్షింతలు వేయించుకుంటుంది మా చేత. చక్కగా కాళ్ళకి నమస్కారం చేసి ఇంకోండి స్వీట్ అయితే పెడుతున్నారు. భలే ఇంక తినలే, స్కూల్కి వెళ్ళిపోయిందంటే ఇల్లంతా సైలెంట్ అయిపోతుంది, ఇంట్లో ఉందంటే మాత్రం చాలా హడావిడిగా ఉన్నట్టు ఉంటుంది మా నేహ అయితే. అలాగనే లాస్ట్ వాళ్ళు కొంచెం బాగా చురుగ్గా ఉంటారు కదండి, తినాలా అనమాట. ఇంకా వాళ్ళ డాడీకి కూడా తినిపిస్తుంది, వద్దు వద్దన్నా కూడా. ఇంక ఇప్పుడు ఏంటంటే టెంపుల్కి పంపిస్తానండి. టెంపుల్కి వెళ్ళి అటు నుంచి అటు స్కూల్కి వెళ్ళి అన్నీ పంచుతుంది అనమాట, చాక్లెట్స్ స్వీట్స్ ఇవన్నీని పిల్లలకి అలాగే టీచర్స్కి ఇచ్చేసి వస్తానని అంది, అందుకని వెళ్తుంది. ఇంక ఇక్కడ ఈ మనీ ప్లాంట్ చూసారా, ఇది నిన్న వీడియోకి నన్ను అడిగారండి, బెడ్రూమ్లో ప్లాంట్ హ్యాంగ్ చేసి చూపించమని. ఇది మనీ ప్లాంట్ అండి. అంటే ఏం ప్లాంట్ అని అడిగారు అనమాట. చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదా, ఇది మనీ ప్లాంట్ అయితే చిన్న చిన్న ఆకులు వచ్చినాయి దీనికి, ఎందుకో మరి నాకు తెలీదు. అయితే ఇది పోయింది మొక్క, కొంచెం అంత దగ్గర కట్ చేసేసి బయట పెట్టాను కొన్ని రోజులు, అంటే షేడ్లో పెట్టాను, మళ్ళీ ఇలా చిగురులో అవి వేసుకొచ్చినాయి అనమాట. ఇదండి ఈ ప్లాంట్ కోసం అయితే తను రెడీ చేసి పంపించాను కదండి, స్కూల్కి అయితే వెళ్ళింది. కొంచెం గులాబ్ జామ్ అది తినేసి అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేద్దామని చెప్పి వాళ్ళు తనకి ఇష్టమని గారెలు వేశాను. ఇది బాగా ఇష్టంగా తింటారు మా వాళ్ళు, మా ఇంట్లో అయితే గారెలు బాగా ఇష్టంగా తింటారు, అందుకని ఇవే వేయమంది, ఇవి వేసాను అనమాట. ఇంకోటి వచ్చిన తర్వాత ఇలా తినేసిన తర్వాత ఇంకోటి మా వారు కొంచెం ఇక్కడ బెలూన్స్ అవి స్ట్రిప్ ఉంటుంది కదా, స్ట్రిప్కి పెట్టేసాము బెలూన్స్ అన్నీ.
ఇలా అయితే పెట్టారు. ఏం లేదు, ఫొటోస్కి బాగుంటుంది కొంచెం కేక్ కట్ చేసినప్పుడు అని చెప్పి ఇలా చిన్నగా చేసాము. ఇంకోండి నెక్స్ట్ ఫ్రాక్ ఇదనమాట, మ్యాక్స్లో తీసుకున్నాను ఆన్లైన్లో. ఇంకా దీని తర్వాత కేక్ కట్ చేసేద్దామని చెప్పి అన్నీ రెడీ చేస్తున్నారు. చూసారు కదా, కేక్ కట్ చేయడం కన్నా కేక్ యువతలకి రాయడం బాగా ఇష్టం అనమాట. అలాగే గిఫ్ట్స్ చూస్తే ఇంకా పిచ్చి అయిపోతుంది. అందుకని గిఫ్ట్స్ అంటే తనకి ఇష్టమైన చిన్న చిన్న టాయ్స్ కానీ, తనకు అదే ఇష్టమైనవి ఉంటాయి కదా, ఏదో యూనికార్నా ఏదో ఏదో అదే అదేవో ఉన్నాయండి టాయ్స్ మొత్తానికి, అవేవో చెప్తుంది పేర్లు. అవన్నీ ఏంటంటే ఆన్లైన్లోనే పెట్టాను మ్యాక్సిమం, ఇవన్నీ ఆన్లైన్లో పెట్టి తెప్పించాను. అవన్నీ విడివిడిగా ప్యాక్ చేయించాను అనమాట.
చింపేస్తుంది, చింపేదమ్మా.
ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. హ్యాండ్ బ్యాగ్స్ బాగా ఇష్టపడుతుంది. ఇది కూడా మ్యాక్స్లోనే తీసుకున్నానండి. అదే చెప్పాను కదా, ఆన్లైన్లో చూసి తనకి ఇష్టం, అదే అడుగుతూ ఉంటుంది కదా, అది కొనమ్మా ఇది కొనండి అని, అలాంటివన్నీ పెట్టాను అనమాట. ఇంకా గిఫ్ట్స్ చూసేసరికి చూడండి, అంటే చిన్నపిల్లలు భలే ఇష్టపడతారు కదా ఈ బొమ్మలు ఇవన్నీ. ఇంటి నిండా ఉన్నా కూడా మళ్ళీ టాయ్స్ చూస్తేనే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఏం లేదండి ఈ వ్లాగ్లో ఏంటంటే నాకు గుర్తుగా ఉంటుందని మా అమ్మాయి కేక్ కటింగ్ కూడా యాడ్ చేశాను. ఇంకా తిన కేక్ కటింగ్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ కొంచెం వర్క్ ఉంటే నా కిచెన్లో అదంతా చేసేసుకుని ఈవినింగ్ నుంచి మళ్ళీ ఒకసారి హెడ్ బాత్ చేశానండి. ఈవినింగ్ చేశాను హెడ్ బాత్ అనేది. మంచిగా హెడ్ బాత్ చేసేసి రెడీ అయిపోయి వచ్చి ఇప్పుడు నేను పూజ అనేది స్టార్ట్ చేశాను. మార్నింగ్ మా వారు చేసుకున్నారు కదా, ఈవినింగ్ నేను చేస్తున్నాను. ఇక్కడ అమ్మవారికి అయితే ఇప్పుడే అనమాట బయట పెట్టి ఇలా పీఠం వేసి పెట్టాను. అంటే కొంచెం అలంకరణ చేయడానికి వీలుగా ఉంటుంది కదా, లోపల అలంకరణ చేయడానికి అవ్వదు కాబట్టి ఇలా పీఠం వేసి పెట్టాను. మంచిగా ఫ్లవర్స్తో ఇలా అలంకరించి పూజ అనేది అయితే చేసుకున్నానండి. ఇంకా నేను ఈ 9 రోజులు కూడా నేను ఈవినింగే చేద్దామని అనుకున్నాను. మార్నింగ్ నార్మల్గా దీపం పెట్టేసి ఈవినింగ్ ఏంటంటే ఒక కాసేపు కూర్చున్నా మనకి ఇంకా అంత ఇబ్బంది ఉండదు.
ఇంక ఇక్కడ అలంకరణ అంతా అయిన తర్వాత అమ్మవారికి చక్కగా షోడశోపచారాలతో పూజ చేసి నైవేద్యం నేను బెల్లం పానకం చేశానండి. పానకం నైవేద్యం పెడితే మంచిది కదా అమ్మవారికి, అదైతే పెట్టాను. మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, సాయంత్రం ఆయన కూడా పూజలో కూర్చున్నారు.
నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహీణ.
ఇక బయట తులసికోట దగ్గర కూడా ఇలా మార్నింగ్ పూజ అయింది కదా, వాటిలోనే కొంచెం ఆయిల్ అనేది వేసి మళ్ళీ దీపారాధన అనేది చేసేస్తాను. ఇంకా చూసారు కదా, అమ్మవారి అలంకరణ అయితే పూజ అంతా కంప్లీట్ అయింది. ఇలా అయితే అలంకరించి పూజ అయితే చేశానండి ఇవాళ. చాలా బాగా అనిపించింది. ఇక చూసారు కదా, మా నేహనా బర్త్డే అయితే వాళ్ళు సింపుల్గా ఇలా చేసాము, పూజ అయితే ఇలా జరిగింది. ఇంకా ఈవినింగ్ అంటే నైట్ 8 o'clock అనమాట. ఇప్పుడు తన ఫ్రెండ్ వచ్చిందండి, తను చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, బీహారీ అమ్మాయి. ఇంకా తన బెస్ట్ ఫ్రెండ్ వచ్చింది కదా, ఇంకా చాలా బిజీ బిజీ అయిపోయింది. వాళ్ళ మమ్మీని తీసుకుని వచ్చిందనమాట. నేను మాట్లాడదామన్నా కూడా ఆవిడ హిందీ ఎక్కువ మాట్లాడుతున్నారు, తెలుగు తక్కువ అర్థమవుతుంది. మొత్తానికి ఏదో అలా జరిగింది. ఎలాగైతేనే ఒక 1 అవర్ అలా ఉండి వెళ్ళారండి. ఇంకా చూసారు కదండి వ్లాగ్ అనేది, మా నేహనా బర్త్డే అలాగే అమ్మవారి పూజ అనేది ఎలా చేసుకున్నానో మీతో అయితే షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోస్ని అయితే సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching.